సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, జై కరీంనగర్, జై కరీంనగర్. సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, జై కరీంనగర్.
ఈరోజు ఈ సమావేశం దేనికోసం అంటే, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బెజ్జంకిని కరీం తీసేసి సిద్దిపేట జిల్లాలో కలపడం జరిగింది. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజుల తర్వాత బెజ్జంకిని తిరిగి కరీంనగర్లో కలుపుతామన్నారు. ఇంతవరకు రెండు సంవత్సరాలు అయింది, బెజ్జంకిని కరీంనగర్లో కలపడం లేదు. ఇప్పటికైనా ఈ స్థానిక సంస్థల్లో ఎలక్షన్ల లోపు కలిపితే మాకు న్యాయం జరుగుతుంది. వెంటనే బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్ జిల్లాలో కలపాలని మా అఖిలపక్షం అందరి ప్రజల కోరిక మేరకు స్టూడెంట్కు అందరికీ ఇబ్బందులు జరుగుతున్నాయి. బస్సులు రాకపోకలకు అన్నిటికీ ప్రాబ్లం ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్లో చేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రెండు మూడు రోజులలో కార్యాచరణ రిలీజ్ చేసి మేము నిరాహార దీక్షల కోసం స్టార్ట్ చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. వెంటనే బెజ్జంకిని కరీంనగర్ జిల్లాలో కలపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, జై కరీంనగర్.
కరీంనగర్ ముద్దురా, కరీంనగర్ ముద్దురా, జై కరీంనగర్.
బెజ్జంకి మండల కేంద్రంలో బెజ్జంకి మండలాన్ని యథావిధిగా పూర్వం కరీంనగర్ జిల్లా ఎలా ఉండెనో అలానే తిరిగి బెజ్జంకి మండల అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో మండలాన్ని తిరిగి కరీంనగర్లో కలపడానికి ఈరోజు మేము కార్యాచరణ చేసుకోవడం జరుగుతుంది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము మండలాల బైఫర్కేషన్, జిల్లా బైఫర్కేషన్లో భాగంగా ఈ మండలాన్ని సిద్దిపేటలో కలపడం జరిగింది. దాని ద్వారా జనాలకు, విద్యార్థులకు, వైద్య రంగానికి కొంత మాకు వాదాలు అనేటివి అగుపడుతున్నాయి. ఆఫీస్ పరంగా కూడా పోతే డివిజన్ కృష్ణాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది, డిస్టిక్ ఏమో సిద్దిపేట, మండలం ఒకవైపు, ఇట్లా దీన్ని చీల్చి జనాలను చాలా ఇబ్బందులకు గురి చేసిన రకమైతే కనబడుతుంది. గతంలో అన్ని పార్టీలు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మిగతా ఏ పార్టీ నాయకులైనా కూడా ఓటు బ్యాంకు కోసము దీన్ని నేను బెజ్జంకిలో తిరిగి కలుపుతా, ఇది ఖచ్చితంగా చేస్తామని చెప్పి గౌరవ కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేణుకుంటలో సమావేశం జరిగినప్పుడు తప్పకుండా బెజ్జంకిని బెజ్జంకిలో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా చేస్తారని మేము ఆశ పెట్టుకోవడం కూడా జరిగింది. గౌరవ స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా దీన్ని చొరవ తీసుకొని మీరు ఖచ్చితంగా ఒక పట్టుదల, ఒక సంకల్పం ఉంటే అది అవుతుంది. ఆ సంకల్పంతో తోటి శాసనసభలో దీనిని మీరు లేవనెత్తి ఆ అంశాన్ని తీసుకెళ్లి పాస్ చేయించే బాధ్యత మీ మీదనే ఉంటుంది ఎక్కువ. కాబట్టి ఈ స్థానిక ఎలక్షన్ల కంటే ముందు ఈ చర్చలకు తీసుకెళ్లి మీరు దీన్ని అమలు చేసినట్టయితే భవిష్యత్తులో మీ కార్యాచరణ కూడా బాగుంటుందని మేము తెలియజేసుకుంటూ జై భీమ్, జై జేఏసీ.
గత పూర్వీకులను పూర్వీకులము కరీంనగర్ జిల్లాలో ఉండి మన యొక్క మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కోసము విద్య అయితేనేమి, జిల్లాలో వివిధ కార్యాల ప్రభుత్వ కార్యాలయాల్లో పను పనుల నిమిత్తము వెళితే మనకి సమీపము బస్ స్టాప్ పక్కనే మనకు ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, కలెక్టరేటు ఎవ్రీథింగ్ ఉన్నాయి అక్కడ. అదే కరీంనగర్ అదే సిద్దిపేట వెళ్ళాలంటే వ్యయ ప్రయాసాలకు ఓర్చి సమయాన్ని వృధా చేసి చాలా దాదాపుగా డెబ్బై ఎనభై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన ఆవశ్యక అక్కడ మనకు అవసరం అక్కడ ఉంది. అలాగే అక్కడికి వెళ్ళాలంటే మనకి చా మనకి వ్యయభారంతో పాటు అక్కడ ఎలాంటి మనకు సౌకర్యాలు చాలా తక్కువ ఉన్నాయి. అయితే ఇక్కడ స్వార్థ రాజకీయాల కోసం గత గత టిఆర్ఎస్ ప్రభుత్వం వారి యొక్క వారి యొక్క స్వార్థ రాజకీయం కోసము కరీంనగర్ నుండి బలవంతంగా సిద్దిపేటలో సిద్దిపేట జిల్లాలో ఈ బెజ్జంకి మండలాన్ని కలపడం జరిగింది. అలాగే పక్కన సిద్దిపేట కోహెడ తీసుకోండి, అక్కడ ఎలాంటి అక్కడ మండలాలు రెండు ఉన్నాయి, అక్కడ ఎందుకు విభజించలేదు? అది కూడా పూర్వము కరీంనగర్ జిల్లాలో ఉన్నది. స్వార్థ రాజకీయం కోసము అదే ఇల్లందకుంట హైస్టేజ్ ఉంది, అదే కోహెడ మండలం హైస్టేజ్ ఉంది. మరి ఈ యొక్క బెజ్జంకి మండలాన్ని కుట్రపూరితంగా రెండు రెండు మండలాలుగా విభజించి ఒకటేమో సిద్దిపేటలో, ఒకటి కరీంనగర్లో ఉండేలా మీ యొక్క స్వార్థ రాజకీయం కోసము ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వము అందులోనే మనకి అన్యాయం జరిగింది. బలవంతం కాపు బలవంతంగా ఈ బెజ్జంకి మండలాన్ని కాపురం చేస్తే బలైపోయేది ప్రస్తుతం ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా బలి అవుతుంది. ఈ స్థానిక ఎలక్షన్ల ముందే ఈ బెజ్జంకి మండలాన్ని కరీంనగర్లో కలిపితే మీకు సరైన మెజార్టీ వస్తుంది, లేకపోతే చిత్తు చిత్తుగా ఓడిస్తాము. అలాగే ఈ కార్యాచరణ ఇక నుండి ఉధృతంగా చేస్తామని నేను డిమాండ్ చేస్తున్నాను.